Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి సో మేము మన apdsc సంబంధించినటువంటి score card ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఆల్రెడీ నేను పోస్ట్ పెట్టాను. సో నైట్ నిన్న నైటే మనకి నైన్ ఓ క్లాక్కి మనకి ఇది రిజల్ట్ రిజల్ట్ అప్డేట్ అవుతూ వస్తున్నాయి. అంటే సో వెబ్సైట్ అనేది మనకు అప్డేట్ అవుతూ వస్తూ ఉంది. సో నార్మలైజేషన్ అనేది కూడా మనకి ఇచ్చారు. సో అది నార్మలైజేషన్ మనకు ఉండకపోవచ్చు. ఏదేమైతేనేమి ఏ విధంగా score card అనేది మనము డౌన్లోడ్ చేసుకోవాలనేది ఇప్పుడు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీ మొబైల్లో మీరు మరి క్రోమ్ బ్రౌజర్ అనేది ఓపెన్ చేయవలసి ఉంటుందన్నమాట. సో క్రోమ్ బ్రౌజర్ అనేది మీరు చూసినట్లయితే సో ఇక్కడ వచ్చేసి క్రోమ్ బ్రౌజర్ని మీ మొబైల్ క్లిక్ చేస్తే క్లిక్ చేస్తే ఏ విధంగా ఉంటుందని మీకు చూపిస్తాను. సో క్లిక్ చేసిన తర్వాత మీకు క్రోమ్ బ్రౌజర్ అనేది క్లిక్ చేసిన ఒక వెబ్ మీకు అడ్రస్ బార్ అనేది వస్తుంది. సో ఈ అడ్రస్ బార్లో నేను ఏదైతే చూపిస్తున్నానో A P D S C dot A P C F S S dot in అనే అడ్రస్ ఏదైతే ఉందో అది అడ్రస్ బార్లో మరి మీరు టైప్ చేసి సెర్చ్ చేసినట్లయితే సో ఫస్ట్లో ఒక మీకు లింక్ అయితే dsc apdscకి సంబంధించిన లింక్ వస్తుంది. ఆ లింక్ క్లిక్ చేసినట్లయితే మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి స్క్రీన్ అనేది ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనపడుతుంది. సో ఈ స్క్రీన్లో మీకు రైట్ సైడ్న లాగిన్ అనేది ఆప్షన్ కనపడతా ఉంది కదా. సో క్యాండిడేట్ యొక్క లాగిన్ మీద మీరు క్లిక్ చేయవలసి ఉంటుందన్నమాట. సో క్లిక్ చేస్తే మీకు ఒక స్మాల్ విండో అనేది ఓపెన్ అవుతుంది. సో మీరు ఇలా చూస్తున్నట్లయితే సో ఈ విధంగా మీకు ఒక విండో ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి మీకు యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేటివి మీ హాల్ టికెట్ యొక్క నెంబర్ అనేది ఉంటుంది. యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది మీకు ఆల్రెడీ మే మీరు ఫస్ట్ నుంచి సో మీరు ఒక పాస్వర్డ్ అనేది క్రియేట్ మీకు మెసేజ్ వచ్చి ఉంటుంది. సో మీరు అప్లికే అప్లికేషన్ అప్లై చేసే సమయంలోనే సో మీకు అందరికీ తెలిసిన విషయమే. సో ఏమైతే ఏ ఏదైతేనేమి మీరు మర్చిపోయి ఉంటే ఒకవేళ దాన్ని ఫర్గాట్ యూజ్ చేసుకుని కూడా మీరు మరి మళ్ళీ రీసెట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మీ పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా ఏదైతే చూపిస్తుందో ఆ క్యాప్చాని క్యాప్చా బాక్స్లో ఎంటర్ చేయాలి. సో నెక్స్ట్ సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. సో క్లిక్ చేస్తే లాగిన్ అవుతుందన్నమాట. సో మర్చిపోయినట్లయితే ఫర్గాట్ ఆప్షన్ అని యూజ్ చేసుకుని మళ్ళీ మీరు రీసెట్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మీరు ఇక్కడ సైన్ ఇన్ అయిన తర్వాత ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సో సైన్ ఇన్ అయిన తర్వాత వచ్చేసి మీకు ఈ విధంగా మీకు రిజల్ట్ సో ఈ విధంగా మీకు welcome to A P D S C two thousand twenty five అని చెప్పేసి మీకు ఈ విధంగా వస్తుంటుంది. Click here to view score card అని చూపిస్తుంది. సో ఇక్కడ క్లిక్ చేసినా పర్వాలేదు. సో మీరు ఇంకేంటంటే ఇక్కడ సర్వీసెస్ అనే ఆప్షన్స్ ఉందన్నమాట. సో ఇక్కడ సర్వీస్ అనే ఆప్షన్ ఉంది కదా. సో ఈ సర్వీసెస్ అనే ఆప్షన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే సో మీకు సబ్ విండోస్ అన్ని ఓపెన్ అవుతాయి. సో ఇక్కడ క్లిక్ చేసినా ఓకే, ఇక్కడ యారోస్ ఏవైతే ఉన్నాయో యారోస్ మీద క్లిక్ చేసినా ఓకే. సో మీరు ఇక్కడ క్లిక్ చేస్తే కొన్ని సబ్ విండోస్ ఓపెన్ అవుతాయి అన్నమాట. సో అది ఎలా ఉంటుందంటే మీరు చూడండి. సో ఇక్కడ ఈ సబ్ విండోలో so sub options sorry sub ఆప్షన్స్లో ఇక్కడ వచ్చేసి మీకు A P D S C two thousand twenty five result అని ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత మీకు రిజల్ట్ అనేటివి మరి ఓపెన్ అవుతాయి. సో మీకు ఏ విధంగా ఓపెన్ అవుతాయంటే సో ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మీకు రిజల్ట్ అనేది ఓపెన్ అవుతాయి. ఇక్కడ మీ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి పైన ప్రింట్ అనే ఆప్షన్ ఉంది చూసినారా మీరు. సో ప్రింట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. సో ప్రింట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీకు పీడిఎఫ్లో మరి డౌన్లోడ్ అవుతుందన్నమాట. మీరు చూడవచ్చు, ఈ విధంగా మీకు పీడిఎఫ్లో డౌన్లోడ్ అవుతుందన్నమాట. సో ఇక్కడ చూస్తే పైన మీకు మరి ఒక సింబల్ ఉంది కదా. సో సర్కిల్ ఉండి సర్కిల్లో మీకు పీడిఎఫ్ అనే డౌన్ యారో ఉండి పీడిఎఫ్ అని ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేసినట్టయితే మీకు సేవ్ చేసుకోమంటుంది పీడిఎఫ్లో. సో ఏ విధంగా సేవ్ చేసుకోమంటుందంటే సో మీకు ఈ విధంగా సేవ్ చేసుకోమని అడుగుతుంది అనమాట. మీరు చూస్తే కింద బాటంలో వచ్చేసి మీకు ఏముందంటే ఇక్కడ మీకు ఏపీడిఎస్సికి సంబంధించినటువంటి సో అడ్రస్ అయితే చూపిస్తుంది కదా, మీకు apdsc రిక్రూట్మెంట్ అని చెప్పేసి ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ చూపిస్తుంది. మీరు సేవ్ మీద క్లిక్ చేసినట్టే సేవ్ అవుతుంది. సో ఈ నేమ్ వద్దు, మీరు ఒకవేళ నేమ్ మీరు మార్చుకున్నట్లయితే సెర్చ్ చేసేటప్పుడు ఆ నేమ్ని సెర్చ్ చేస్తేనే మీకు డైరెక్ట్గా రిజల్ట్ చూపిస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి సేవ్ చేసిన తర్వాత ఏ విధంగా ఉంటుందంటే సో మీకు ఈ విధంగా ఫైల్ మేనేజర్లోకి మనం వెళ్ళవలసి ఉంటుంది. సో మీ మొబైల్లో ఫైల్ మేనేజర్ అనేది మరి ఒక ఫోల్డర్ ఉంటుంది కదా, సో ఆ ఫోల్డర్కి మీరు వచ్చేసి ఫైల్ మేనేజర్ మీద క్లిక్ చేయాలి. సో ఇక్కడ సేవ్ అయి ఉంటుందన్నమాట. ఫైల్ మేనేజర్ మీద క్లిక్ చేసిన తర్వాత సో మనకు రీసెంట్గా ఏవైతే మనము సేవ్ చేసి ఉంటామో అవన్నీ మనకి ఇక్కడ కనపడతాయి అన్నమాట. సో ఇక్కడ మీకు రీసెంట్గా వచ్చినటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకు ఇక్కడ వస్తాయి, మీరు చూడవచ్చు. సో ఇక్కడ చూడండి, సో apdsc సంబంధించినటువంటి పీడిఎఫ్ ఫైల్ ఏదైతే ఉందో అది మనకి ఇప్పుడు సేవ్ అయినది ఇక్కడ చూపిస్తుంది. సో దీన్ని క్లిక్ చేసినట్టయితే మీ యొక్క స్కోర్ score card అనేది పీడిఎఫ్లో డౌన్లోడ్ అయి ఉంటుంది. సో ప్రతిసారి వెబ్సైట్లోకి వెళ్ళకుండా ఈ విధంగా డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. సో ఫ్యూచర్లో మనము ఒక ప్రింట్ కూడా తీసుకొని మనకు ఎవిడెన్స్గా, అంటే సో మనకు ఫ్యూచర్ మనకు ఒక మెమొరీగా అనుకోండి, లేదంటే మన స్కోర్ అనేది మనం అన్ని డిఎస్సికి సంబంధించిన ఫైల్ చేసుకోవడానికి మీరు ప్రింట్ తీసుకుని కూడా పెట్టుకోవచ్చు. సో ఇది విషయం అయితే. సో ఈ విధంగా డౌన్లోడ్ అయితే చేసుకోండి. సో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా వాచ్ చేస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయ్యి గంట సింబల్ ట్యాప్ చేసి అందులో ఆర్ అనే ఆప్షన్ చూస్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే రీచ్ అవుతుందన్నమాట. మరి లైక్ అయితే చేయండి, లైక్ చేయడం వల్ల ఎక్కువ మెంబర్స్కి అయితే రీచ్ అవుతుంది. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.